సైబర్ క్రైమ్ ఈ పదం వింటేనే అందరి గుండెల్లో రైలు పరిగెడు పెడుతున్నాయి. కంటికి కనిపించిన మోసగాళ్ళు మొత్తం గుల్ల చేస్తున్నారు, దొరికినంత దోచుకుంటున్నారు. ఈ మాయగాళ్ళు చేతివాటానికి చిక్కితే ఇక అంతే సంగతులు. లబోదిబోమంటూ సైబర్ పోలీస్ స్టేషన్కు పరుగులు తీసిన ప్రయోజనం ఎంత ఉంటుందనే గ్యారంటీ లేదు. అయితే ఈ మధ్య కాలంలో విపరీతంగా రెచ్చిపోతున్న సైబర్ మోసగాళ్ళు ఎప్పటికప్పుడు తమ రూట్లను మారుస్తూ జనం సొమ్మును కాజేస్తున్నారు. I T cross checking, digital arrest, honey trap లాంటి ఇలా సైబర్ నేరగాళ్ల పాల్పడుతున్నటువంటి ఒక నేరంపై ప్రజలకు అవగాహన వచ్చేలోపే కొత్త మోసానికి తెరతీస్తున్నారు జాదుగాళ్ళు. మొన్న మధ్యలో బెంగళూరులో ఆన్లైన్లో పాల ప్యాకెట్ ఆర్డర్ చేసినటువంటి బామ్మను లక్షల్లో నిండా ముంచిన సంఘటన, హనీ ట్రాప్తో ఎనభై ఏళ్ల వృద్ధుణ్ణి కోర్టులో కుచ్చటోపి పెట్టినటువంటి సంఘటన మర్చిపోకముందే ట్రెండింగ్లో లాభాలంటూ వ్యాపారికి వల వేసిన సైబర్ మోసగాళ్లు వెయ్యి లాభం ఇచ్చి ఏకంగా ఒక కోటి ముప్పై ఎనిమిది లక్షలు కొట్టేసిన ఘటన వెలుగులోకి రావడం సంచలనాన్ని రేపుతోంది. ట్రెండింగ్ పేరుతో సైబర్ నేరగాళ్లు హైదరాబాద్లో రెచ్చిపోయారు. మేం చెప్పినట్టుగా ఇన్వెస్ట్ చేస్తే లాభాలే లాభాలంటూ ఊదరగొట్టి బాధితుడిని ముందు గ్రిప్లోకి తీసుకొని తర్వాత కోటి ముప్పై ఎనిమిది లక్షలు కొట్టేశారు. వనస్థలిపురం హరిహరాపురం కాలనీకి చెందిన బాధితుడు వృత్తిరీత్యా వ్యాపారి. జూన్ ఇరవై ఒకటవ తేదీన బాధితుడి ఫోన్ నంబర్కు D eighteen India stock Pandit circle WhatsApp గ్రూప్లో యాడ్ చేశారు గుర్తు తెలియని వ్యక్తులు. ఆ తర్వాత గ్రూప్ అడ్మిన్ను సురభి, గుల్షన్ సింగ్, సొచ్చి అనే వ్యక్తులు ఫోన్ చేసి మేం ట్రేడింగ్ చేస్తున్నాం, మీరు అమెరికా ఇండియా స్టాక్ మార్కెట్ల ట్రేడింగ్లపై మెలకువలు చెబుతామంటూ బుట్టలోకి వేసుకున్నారు. ఇక దాంతోపాటు దేవా ఏ టీమ్ సెవెంటీన్ అనే పేరుతో మరో వాట్సాప్ గ్రూప్లో బాధితుడి నంబర్ను యాడ్ చేసి అందులో రోజువారీగా స్టాక్ వివరాలు చెబుతామని, అయితే మీరు ట్రేడింగ్ చేయాలంటే ముందుగా తాము పంపించే లింక్ను క్లిక్ చేసి అప్లికేషన్ను డౌన్లోడ్ చేసుకోవాలని సూచించారు. అయితే వారి మాటలను పూర్తిగా నమ్మిన బాధితులు ఆ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకుని యూజర్ నేమ్, పాస్వర్డ్లు క్రియేట్ చేసుకున్నాడు. అప్పటికే నెల రోజులు గడిచింది. జూలై ఇరవై ఒకటవ తేదీన క్వాంట్లిన్ క్యాప్ ట్రేడింగ్ ప్లాట్ఫామ్లో యాభై వేలు వెచ్చించి స్టాక్స్ కొనుగోలు చేశాడు. అందులో వెయ్యి రూపాయల లాభం వచ్చిందంటూ ఆ డబ్బును బాధితుడి ఖాతాలోకి డిపాజిట్ చేశారు. దీంతో బాధితుడికి వాళ్లపై నమ్మకం బలపడింది. మరుసటి రోజు రెండు లక్షల రూపాయలు డిపాజిట్ చేయడంతో స్క్రీన్పై నాలుగు లక్షల లాభం కనిపించింది. దీంతో లాభాలు మంచిగా వస్తున్నాయని బాధితుడు మరో మూడు లక్షలు డిపాజిట్ చేశాడు. వెంటనే మీరు ఇన్స్టిట్యూషనల్ స్టాక్స్ కొనేందుకు అర్హత సాధించారంటూ నమ్మించారు. మూడు వేల ఎనిమిది వందలు షేర్స్ ఆల్అవుట్ చేస్తున్నామంటూ ఇక ఎనిమిది పాయింట్ ఐదు లక్షలు డిపాజిట్ చేయించారు. వాటి వల్ల పదిహేడు లక్షల రూపాయలు లాభాలు కనిపిస్తున్నాయి. ఒకటి పాయింట్ ఏడు మూడు కోట్ల విలువైనటువంటి ఏడు వేల ఎనభై షేర్స్ మీకు అలౌట్ చేస్తున్నామంటూ స్క్రీన్పై చూపించారు. వాటి వల్ల లాభం మూడు పాయింట్ ఐదు కోట్లు వచ్చినట్లుగా నమ్మించారు.
రెండు మూడు రోజుల తర్వాత మీ అకౌంట్ పాజిటివ్గా ఉందని ఐదు పాయింట్ రెండు కోట్లు విలువైనటువంటి షేర్లను మీకు కేటాయిస్తున్నామంటూ దానికి లోన్ వస్తుందంటూ నమ్మించారు. ఇక మరుసటి రోజు మొత్తం లాభాలు నలభై కోట్లకు చేరుకున్నాయంటూ నమ్మించారు. దీంతో బాధితుడు ఇరవై ఐదు లక్షల వరకు నేరగాళ్లు సూచించినటువంటి ఖాతాలో డిపాజిట్ చేశాడు. అప్పటికే బాధితుడు ఒక కోటి ముప్పై ఎనిమిది లక్షలు ముప్పై వేల డిపాజిట్ చేయగా అందులో అప్పటి వరకు వెయ్యి రూపాయలు మాత్రమే తిరిగి వచ్చాయి. ఇక స్క్రీన్పై నలభై కోట్లు ఉన్నట్టుగా కనిపిస్తుండగా అందులో నుంచి నాలుగు పాయింట్ ఆరు కోట్లు విడ్రా చేసుకోవడానికి ప్రయత్నించాడు బాధితుడు. కానీ ఇప్పుడు విడ్రా చేసుకోలేరని, లాభాలపై ఐదు శాతం కమిషన్ అంటే ఒకటి పాయింట్ ఏడు కోట్లు చెల్లించిన తర్వాతే కుదురుతోందని సైబర్ మాయగాలు ట్విస్ట్ పెట్టారు. దీంతో తన వ్యాలెట్లో నుంచి కమిషన్ మినహాయించుకొని డబ్బులు ఇవ్వాలని బాధితుడు కోరాడు. దీనికి కుదరదని చెప్పడంతో వారి వ్యవహారంపై అనుమానం వచ్చిన బాధితుడు సైబర్ క్రైమ్ పోలీసుల దగ్గరికి పరుగులు తీశాడు. కేసు నమోదు చేసినటువంటి పోలీసులు దర్యాప్తు మొదలుపెట్టారు. అయితే ట్రేడింగ్ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలని, లేకుంటే జాదూగాళ్ళు నిండా ముంచేస్తారని సైబర్ క్రైమ్ పోలీసులు సూచిస్తున్నారు.